అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్లోని కాపు సామాజిక భవనంలో Walkers Health Club Jaggampeta chapter నూట యాభై రెండు ఏరియా ఒకటి ఆధ్వర్యంలో జిల్లా నూట మూడు వాకర్స్ గవర్నర్ గా జగ్గంపేట రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ సంఘం అధ్యక్షులు, కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు, కాపు సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి తోలేటి సూర్యనారాయణ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Walkers Club International president doctor P Raviraju governor Toleti సూర్యనారాయణతోనూ cabinet members తోనూ ప్రమాణ స్వీకారం చేయించారు. మరో ముఖ్య అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ప్రమాణ స్వీకారం చేసిన తోలేటి సూర్యనారాయణను, కేబినెట్ సభ్యులను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రవిరాజా మాట్లాడుతూ, ప్రపంచంలో వాకర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పదహారు వందల యాభై క్లబ్లతో ఐదు లక్షల మంది సభ్యులతో ఆరోగ్యమే మహాభాగ్యం, నడు నడిపించు అనే నినాదంతో పనిచేస్తుందని అన్నారు.
నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువ నాయకులు, మా జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ నాయకులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మా బావగారైనటువంటి నవీన్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఐపీ ఎలక్ట్ రవిరాజు గారికి, పిఐపి కోడూరు రంగారావు గారికి, శర్మ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్సీలకు భాస్కర్రావు గారికి, అలాగే చీఫ్ కోఆర్డినేటర్ తాతారావు గారికి, మరీ ముఖ్యంగా నా తమ్ముడు, నాకు అత్యంత ఆప్తుడు, మరి ఏ సందర్భంలోనైనా సరే మాకు అండదండగా ఉండే మా తెలుగుదేశం మండల అధ్యక్షుడు జీరు మనుబాబు గారికి, నా మీద ఎంతో అభిమానంతో ఇక్కడికి విచ్చేసినటువంటి మా వాకర్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నా కమిటీ నాకు చాలా గర్వంగా ఉంది వారందరినీ చూస్తుంటే. నేను ఇప్పటివరకు వన్ మ్యాన్ యాక్ట్ అనుకున్నాను, కాదు, నా వెనకాల నన్ను నడిపించడానికి నాకు మంచి కుటుంబం ఇచ్చినటువంటి వాకర్ సభ్యులందరికీ, అలాగే వాకర్స్ నాయకులకు, ఈవేళ వాకర్స్ కుటుంబానికి నేను కూడా తల వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు జరిగినటువంటి చాలా ఇనిషియేషన్స్ చూసి ఉంటారు మన గౌరవ ఐపీ రవిరాజు గారు. ఈవేళ ఆయన్ని మన కీర్తి భారతి గారు, డిప్యూటీ గవర్నర్ గారు రాజమండ్రిలో రిసీవ్ చేసుకుని, చీఫ్ కోఆర్డినేటర్ తాతారావు గారు, శ్రీనివాసరావు గారు, రాజమండ్రిలో సూర్యనారాయణమూర్తి గారు, సత్యనారాయణమూర్తి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. పేరు పేరున వాళ్ళందరూ కూడా వారికి అక్కడ ఆతిథ్యం ఇచ్చి, మరి మా ఐపీ సెక్రటరీ రవిరాజు గారు మా యొక్క డైరెక్షన్లో మేము ఫాలో అవుతున్నాం. ట్రెజరర్ యాదవ్ గారు కూడా మాకు అనేక విమ సూచనలు సలహాలు ఇచ్చి ఈ రోజు వరకు నన్ను ఈ స్థాయిలో మరి సక్సెస్ అవడానికి వారి సూచనలు సలహాలు, మరి ముఖ్యంగా మా జగ్గంపేట హోమ్ క్లబ్ తరఫున మా యొక్క అధ్యక్షుడు పొట్టి వీర్రాజు గారు మాకు మార్గదర్శకులు, మమ్మల్ని నడిపించినట్టు వ్యక్తులు, మా జగ్గంపేట వాకర్స్ క్లబ్ ఫౌండర్ కొత్త కొండబాబు గారు, అలాగే పీడీజీ సాయిరామ్ గారు, అలాగే మాకు గచ్చ నాగసత్య గారి సేవలు అమూల్యం. మరి మల్లేశ్వరరావు గారు సెక్రటరీ అంటే వారి సేవలు కూడా తక్కువే కాదు. వారు కూడా ఈ రోజున డయాస్ మీద మమ్మల్ని నిలబెట్టి కార్యక్రమం నడిపించారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేను రాబో కాలంలో ఏదైతే మా యొక్క ఐపీ గారు మార్గ నిర్దేశం చేశారో వారిని తూచా తప్పకుండా, అలాగే మా కొండబాబు గారు ఎక్కడున్నారు, ఈ రోజున వారు అప్గ్రేడ్ అవుతారు. అలాగే మా మిత్రులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంజీఎఫ్ నుంచి అప్గ్రేడ్ అవుతారు. జల్లు సుజాత గారు, ప్రభావతి గారు, మా ఉదయభాస్కర్ చౌదరి గారు, ఎంఎస్ఎల్ ఎంజీఎఫ్ కూడా ఉన్నవే. అవన్నీ కూడా మన చక్కగా మన పెద్దలు, గౌరవ పెద్దలు మాట్లాడిన తర్వాత మన కార్యక్రమం నిర్వహించుకుందాం. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత కూడా సన్మాన కార్యక్రమాలు. ఇప్పుడు వరకు ఏ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇవ్వనటువంటి ఐడి కమ్ హెల్త్ కార్డు మన రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా ఒకటి కాదు, మనకి ఏదైతే వాకర్ ఇంటర్నేషనల్ ఉందో అన్ని చోట్ల కూడా చెల్లుబాటు అయ్యే క్యూఆర్ కోడ్తో మనకి వాకర్ కమ్ హెల్త్ కార్డు ఇస్తున్నారు. ఈ రోజున వారు గౌరవ డాక్టర్ గారు అయినందున మరి తిరుపతి జిల్లాకి మనకి మెడికల్ ఆఫీసర్ అయినందున మన మెడికల్ డిపార్ట్మెంట్ అందు కూడా వారు చాలా చక్కగా మరి వాళ్ళతో టైఅప్ అయ్యి మనకి ఇస్తున్నారు. అది చాలా గర్వకారణం. కాబట్టి మన
ఆ, మిగతా తెలుగుదేశం లీడర్స్ అందరికి కూడా నమస్కారం. ఆ, నా ఎడ్యుకేషన్ అంతా కూడా తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజీలో జరిగింది. తర్వాత ఆస్ట్రేలియాలో ఉలంగాంగ్ యూనివర్సిటీలో ఎంసీహెచ్ చేశాను. తర్వాత అక్కడ ఏ జబ్బులు లేవు, జబ్బులు లేని చోట డాక్టర్ నేనెందుకు, నా భారతదేశంలో చాలా జబ్బులున్నాయి, మనం సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్ సర్వీస్లో మా విలేజ్లోనే ప్రైమరీ హెల్త్ సెంటర్లో చేరి అదే చిన్న హాస్పిటల్ నుంచి యాభై పడకల హాస్పిటల్ దాకా తీసుకొని వెళ్ళాను. అదేవిధంగా అంటే నాకేమంటే అందరూ కిక్ సినిమా చూస్తుంటారు, అంటే అంత నార్మల్గా చేస్తే కిక్, నాకు అబ్నార్మల్గా ఉండే డిసీజ్ను డయాగ్నోస్ చేయడము, ఎస్పెషలీ యాంథ్రాక్స్ అనే జబ్బు మీరు వినుంటారో లేదో, మొట్టమొదటగా భారతదేశంలో నేనే ఫస్ట్ యాక్చువల్గా పశువులకు వస్తుంది అది, ఇది మనుషులకు వస్తుందని డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి ప్రతి ఒక్కరికి దాని గురించి తెలియజేసి నెక్స్ట్ ఆ జబ్బు అనేది రాకుండా అవేర్నెస్ క్రియేట్ చేశాను. మీకు అందరికీ తెలుసుంటుంది, రెండు రెండు వేలలో ట్విన్ సిటీస్ అమెరికాలో బ్లాస్ట్ చేశారు. అప్పుడు వాళ్ళని భయపెట్టేదానికోసము యాంథ్రాక్స్ అనే పౌడర్ పంపించారు, అదే బయో బయోమెడికల్ వార్. అప్పుడు అందరూ భయపడతా ఉంటే నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ డిసీజు ఏం కాదు, దీనికి ట్రీట్మెంట్ ఉంది అని అందరికి అవేర్నెస్ ఇచ్చి, అప్పుడు ఏం చేశారంటే ఈ మటన్ తినేది అందరూ మానేసినారు, మటన్ కంప్లీట్గా ఆపేశారు. అంటే అది తర్వాత ఈ తోళ్ల పరిశ్రమ అంతా కూడా ఇండియాలో బాగా డౌన్ అయిపోయి గవర్నమెంట్కే చాలా ప్రాబ్లం వచ్చే స్థితిలో నేను ముందుకొచ్చి వాళ్ళకి దీని గురించి అంతా తెలియజేసి ఏం కాదు, ఇది బాగా ఉడకబెట్టి తింటే ఏం కాదు, బట్ చనిపోయిన పశువులు తినకూడదు అని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేశాను. అదేవిధంగా లాస్ట్ కోవిడ్లో ఒక కంబైన్డ్ డిస్ట్రిక్ట్ అంటే Tirupati Chittoor district combined district మొత్తం కూడా మొత్తం కూడా నేను లీడ్ తీసుకొని నేను ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నాను, అంటే తిరుపతి ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ కోవిడ్లో ఉండే అన్ని Covid centres, private hospitals, government hospitals అన్నిటికి కూడా ఇండియాలోనే ఫస్ట్ అంటే కోవిడ్ గురించి అవేర్నెస్ ఈ విధ ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా దీనికి చికిత్స చేయాలి అనేది మొత్తం కూడా తెలియజేసి డిస్టిక్లో ఉండే ప్రతి ఒక్క కోవిడ్ సెంటర్ను నేను చేశాను. తర్వాత రిగార్డింగ్ వాకర్స్ అసోసియేషన్లో సార్ ప్లీజ్ సార్.
వాకర్స్ గాను, తర్వాత డిస్ట్రిక్ట్ గవర్నర్ గాను, ఏరియా వైస్ ప్రెసిడెంట్ గాను, రీజనల్ కౌన్సిలర్స్ గాను ఉండి ఎప్పుడో పది సంవత్సరాల ముందే ప్రెసిడెంట్, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కావాల్సింది నేను వృత్తిరీత్యా దీనికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో రిటైర్ అయిన తర్వాత దీన్ని బాధ్యతలు తీసుకున్నాను. This is my biodata regarding walkers. చేస్తున్నారు, ఎన్నున్నాయి ఏమని సార్. ఆల్ ఎక్సర్సైజ్ కన్నా కూడా అంటే అందరూ కూడా నేను ఉదయమే ఒక అసోసియేషన్ విజిట్ చేశాను. అక్కడ యోగా చేస్తున్నారు, కరాటే చేస్తున్నారు, తర్వాత ఎక్సర్సైజ్ ఆల్ ఎక్సర్సైజ్తో పాటు వాకింగ్ కూడా చేస్తున్నారు. అన్ని అంటే ప్రతి ఒక్కరు కూడా మా మనిషి, ఎందుకంటే ఈ ఆధునిక యుగంలో మనకు కావాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా తినేస్తున్నారు. యాక్చువల్గా మనకు ఒక రోజుకి two thousand five hundred kilo క్యాలరీలు శక్తి అవసరం. అంటే మాట్లాడేదానికి కానీ, నడిచేదానికి కానీ, గుండె కొట్టుకునేదానికి, తర్వాత ఊపిరితిత్తులు ఆడేదానికి మినిమం అంటే కూడా two thousand five hundred kilo calorie శక్తి అవసరం. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఒక విందు భోజనానికి వెళ్తే పదివేల కిలో క్యాలరీ శక్తి తినేస్తున్నాం. అవన్నీ కూడా ఏమవుతుందంటే అంటే ఆ రోజుకి మనకు కావాల్సింది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బదులు టెన్ థౌజండ్స్, ఫైవ్ థౌజండ్స్, అదంతా కూడా ఏమవుతుందంటే ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది. ఆ ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి ఎస్పెషల్లీ ఈ అబ్డామినల్లో డిపాజిట్ అయిపోతుంది. ఈ ఫ్యాట్ సెల్స్ ఏమవుతుందంటే బ్యాడ్ హార్మోన్స్ను రిలీజ్ చేసి బీపీ, షుగరు, తర్వాత ఈవెన్ క్యాన్సర్ పోయే హార్మోన్స్ కూడా రిలీజ్ చేస్తున్నాయి. అందుకని ఇవి అంటే మనము తినింది ఇమీడియట్గా ఖర్చు కావాలంటే అట్లీస్ట్ ఒకరోజు ఒక forty five minutes to one hour walk చేస్తే దాదాపు ఫైవ్ హండ్రెడ్ కిలో క్యాలరీల శక్తి బర్న్ అవుతుంది. బర్న్ అయ్యి ఆ ఫ్యాట్ సెల్స్ అన్నీ కూడా అవి.
మహారాజులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. ముందుగా సూర్యనారాయణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మంచి సర్వీస్ ఓరియంటెడ్, ఇక్కడే డిఎస్సి కోచింగ్ ఫ్రీ కోచింగ్ పెడితే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా రమారమి మూడు నెలలు అన్నీ వదిలేసుకుని ఇక్కడే చేశారు సార్. వీళ్ళందరూ టీం పది మంది పదిహేను మంది ఇక్కడే ఉన్నారు. చాలా మంది మాస్టర్లు అందరూ టీచర్స్ అందరూ కలిపి ఇక్కడ ఉండి వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఏడు వందల మంది కోచింగ్ ఇస్తే దాంట్లో టీచర్లుగా మొన్న ఇక్కడి నుంచి ఫౌండేషన్ ద్వారా వెళ్ళిన వాళ్ళు ఇరవై ఎనిమిది మంది టీచర్లు అయ్యారు మొత్తం.
అలాగా మంచి సర్వీస్. అలాగే డాక్టర్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు రవిరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్తే నాకు అర్థమవుతుంది, ఇంతటి శక్తి ఉన్న వ్యక్తి కావాలనుకుంటే కోట్లు సంపాదించే పరిస్థితి నిజంగా ఆయన ఇవన్నీ కాకుండా కావాలి అనుకుంటే ఆస్ట్రేలియా నుంచి వచ్చానని చెప్తున్నారు ఆయన. కోట్ల రూపాయలు ఈరోజు వైద్య వృత్తి అన్నది కోట్ల రూపాయలు సంపాదించుకునే ఇదిగా ఉంది. ఎందుకంటే ప్రతి ఇంట్లోని కూడా ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక ట్యాబ్లెట్, ఒక్క ట్యాబ్లెట్ అన్నా వేసుకొని ఇల్లు ఏదీ లేదు ఈ భూప్రపంచం మీద. అటువంటి వ్యక్తి ఈరోజు సర్వీస్ చేయడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాకర్స్ క్లబ్ గతంలో లయన్స్ క్లబ్ అన్నది ఒక స్థాయిలో అమెరికాలో పుట్టి ప్రపంచం అంతా వ్యాపించి మంచి సర్వీస్ చేసేవారు వాళ్ళు. రాను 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 కూడా కాలానుగుణంగా కనుమరుగైపోయింది అది. మరి ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో వాళ్ళని కించపరిచి మాట్లాడట్లేదు, కానీ మంచి సర్వీస్ని లయన్స్ క్లబ్లో ఒక మెంబర్ అంటే అది ఎంత హుందాగా ఉండేదంటే అంత హుందాగా ఉండేది ఆ మెంబర్షిప్. అది మంచి సర్వీస్ కూడా చేసేవారు. రాను రాను కనుమరుగైపోయినట్టుంది. ఇప్పుడు ఏ స్థాయిలో ఉందో నాకైతే ఐడియా లేదు. కానీ ఇక్కడ ఈ వాకర్స్ క్లబ్ అన్నది వైజాగ్లో పుట్టి ప్రపంచ దేశాలన్నిటికీ ఎదిగిందంటే మన తెలుగు వారందరికీ కూడా గర్వించవలసిన కారణం, గర్వించదగ్గాల్సిన విషయం ఇది. ఈ క్లబ్లో రమారమి ఐదు లక్షల మంది పైచిలకు మెంబర్స్ ఉన్నారని చెప్తున్నారు. అసలు ఈ వాకర్స్ క్లబ్ పెట్టడానికి గల కారణం ఎందుకు వచ్చింది? ఇది మన ఆరోగ్య అలవాట్లు, మన జీవన విధానం రాను రాను మారిపోయింది. పూర్వకాలంలో అయితే మా తాతలు నూట ఆరు ఏళ్ళు బతికారు, నూట పదేళ్ళు బతికారు అనే స్థాయి నుంచి యాభై అరవై వేళ్ళు అతి కష్టం మీద ఈరోజు జీవించడం కష్టమైపోతుంది. ఎందుకు అయిపోతుంది అది? పూర్వకాలంలో అయితే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఏ సమస్యనైనా సరే చర్చించుకునేవారు, పది మంది కూర్చొని చర్చించుకుని ఆ స్ట్రెస్ని రిలీజ్ చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఉంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వేరే కాపురం పెట్టేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే free free life free life free life. ఆ స్ట్రెస్ ఎక్కువైపోయి ఒక కారణం అనారోగ్యం. అదేవిధంగా గతంలో ఎంత పనిచే పెద్ద ఉద్యోగమైనా సరే పూర్వకాలంలో డాక్టర్లు కూడా సైకిల్ మీద తిరిగి వైద్యం చేసే పరిస్థితి. ఈరోజు కూడా బండి మీద వెళ్ళి అక్కడ పనిచేసే పరిస్థితి. మనకి కంఫర్ట్స్ ఎక్కువ పెరిగిపోయే కొలది మన ఆరోగ్యాన్ని క్షీణించుకునే పరిస్థితి. ఇన్ని కబుర్లు చెప్తున్నా నేను ఇంత పని చేసుకున్నా వాకింగ్కి వెళ్ళడం కన్నా కష్టమైపోతుంది నాకు. నిజంగా వెళ్తున్నాను, మొదలెడుతున్నాను, ఆపేస్తున్నాను, మళ్ళీ ఆపేస్తున్నాను. వాకింగ్ ఆరోగ్యం ముఖ్యం. ఎందుకు ఆరోగ్యం ముఖ్యం అంటే మనం తినే తిండ్లన్నీ కూడా విషపూరితం అయిపోతున్నాయి. నాటుకోడి కోసి తింటే సంవత్సరం కోడిని కోసి తినే పరిస్థితి నుంచి ఇరవై ఎనిమిది రోజులు, ముప్పై రెండు రోజులు, నలభై రోజుల లోపల కోడి వచ్చేస్తుంది, దాన్ని తినేస్తున్నాం. పోనీ మేకలు అంటే మేకలు కూడా దానికన్నా ఇదిగా తయారు చేశారు, అవి కూడా బాయిలర్ మేకలు తయారు చేశారు. చేప సముద్రంలోనో చెరువుల్లోనో సహజంగా పట్టుకునే పరిస్థితి నుంచి రొయ్య చేపని కూడా వ్యర్థాలతో పెంచి బోన్లెస్ ఫిష్ అని ఫైవ్ స్టార్ హోటల్లో అధిక రేట్లు ఇచ్చి తినే పరిస్థితి మనం. ఫైవ్ స్టార్ సెవెన్ స్టార్లో ఒక బోన్లెస్ ఫిష్ తెచ్చుకుంటే పదిహేను వందలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఛార్జ్ చేసి విషాన్ని తింటున్నాం మనం. సరే, దాన్ని మార్చలేము మనం ఇప్పుడున్న పరిస్థితులకి. కానీ మన ఆరోగ్యం మన చేతుల్లో ఉండాలి అంటే ఆహ్లాదకరమైన జీవితంతో పాటు వ్యాయామం కూడా కావాలి. కాబట్టి ఈ వాకర్స్ క్లబ్లో జాయిన్ అయిన అందరూ కూడా మిగిలిన వాళ్ళకి కూడా అవగాహన కల్పించి అందరినీ కూడా జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఉపయోగాలు కూడా చెప్పారు రవి గారు. మా క్లబ్లో జాయిన్ అయితే ఏ హాస్పిటల్కి వెళ్ళినా సరే మేము కొన్ని హాస్పిటల్ ఐడెంటిఫై చేసుకుని డిస్కౌంట్లు ఇప్పించే పరిస్థితి ఉందని చెప్పారు. ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కావాలి. ఆరోగ్య బీమాలు చేయించుకుంటున్నారు ఈరోజు. ఇంకా మాకు రైతు కుటుంబాలు కాబట్టి ఇక్కడ పూర్తి స్థాయిలో అవగాహన లేదు. వాళ్ళకు కూడా చేయించాల్సిన అవసరం మీ ద్వారా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది, మీరు మేము కూడా. ఇంకా నయం పిల్లలు ఇంకా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఉద్యోగం ద్వారా ఇన్సూరెన్స్ వస్తుంది కాబట్టి కొంచెం కింద స్థాయి వాళ్ళందరికీ కూడా మంచి ప- వైద్యం దొరుకుతుంది. దొరకని వాళ్ళకి ఈ ఆరోగ్య బీమాని చేయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సర్వీస్ చేస్తున్నారు. ఇందాక చెప్పారు, డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి. ఖచ్చితంగా ప్రతి గ్రామంలోని కూడా దోమలు లేకుండా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి ప్రతి మనిషి అంటే శుభ్రంతో పాటు డ్రైనేజ్ సిస్టమ్ కూడా కావాలి. కానీ అన్నీ కూడా మనం గవర్నమెంట్ మీద ఆధారపడిపోవాల్సి వస్తుంది. ఈ రోజు జగ్గంపేట నియోజకవర్గంలో వేసిన సీసీ రోడ్లకి.